జిల్లా ఆదోనిలో శ్రీరామనవమి సందర్భంగా వివిధ దేవాలయాల్లో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు జరిగాయి అలాగే ఆదోని పట్టణం నందు వెలిసిన శ్రీ మంగళ ఆంజనేయ స్వామి దేవస్థానం నందు సీతారాముల వారి కళ్యాణోత్సవంలో భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అలాగే వైఎంకే నగర్ నందు వెలిసిన శ్రీ సిరిడి సాయిబాబా దేవాలయం నందు సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది దేవాలయం నందు వెలిసిన సాయిబాబా వారికి భక్తుల శ్వాసల పాలాభిషేకం చేయించడం జరిగింది ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు సుమారుగా నాలుగు క్వింటాల్ల వరకు అన్నదానం చేయడం జరిగింది అంటూ సాయిబాబా దేవాలయం భక్త బృందం వారు తెలియజేయడం జరిగింది गोल्डा जना अजपुरोहित जनवरी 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 जनवर Hey thank you ఈరోజు పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం శ్రీరామ సందర్భంగా వైఎంకే స్కూల్ మరి కాలనీలో వెలిసి ఉన్న సాయిబాబా టెంపుల్ నందు మన సీతారామ కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరిపినాము ఇందుకు గాను మార్నింగు ఐదున్నరకే బాలభిషయం చేసినాము మన సాయిబాబా గారికి తర్వాత పన్నెండు పదకొండున్నర నుంచి పన్నెండు ముక్కాల వరకు సీతారామ కళ్యాణం జరిపించి నాలుగు ఇంటల వరకు అంటే బియ్యము పచ్చిశ్ సామాదే సోజీ అన్ని వరకు అన్నదానంకి అందరు భక్తుల సహకారంతో మన సైగులో చేసి జరిపినాము బట్ అదొకటి ఏమంటే ఈ జరపడానికి ఇరవై నాలుగు సంవత్సరాల వ్యవధి పట్టింది ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నాము అందరి సహకారంతో దీనికి ముఖ్య పన్నిటి అభ్యర్థి వచ్చేసి మనకు మన వీరస్వామి గారు ఎట్లా ఆ అంటే సేమ్ బాబా మాదిరిగా మనకు మనకు ఆయన ఎట్లా చెప్తుంటే బాబా మా ఆయన చెప్తే బాబా మాదిరిగా ప్రతి ఇట్లా చేయాలి బాబా పట్ల చేయలే ఆయన చెప్పినట్టు మేము కూర్చో తప్పగా పాటించి ప్రతి ఒక్కరు చే చేస్తున్నాము ఆ చేసినందువల్ల ఇప్పుడు ఎక్కడ పోతే కూడా ఆదులో ఎక్కడ సాయి కూడా బ్రహ్మాండం జరిగిందాయా బ్రహ్మాండం జరిగిందా అని చెప్తున్నారు కానీ మీరు ఏ మాట జరగదు అటువంటి కార్యక్రమం నిర్మించడానికి జరిగినందుకు మీరు వచ్చేసి జీ న్యూస్ వాళ్ళు వచ్చి మా దగ్గర న్యూస్ సేకరించడం కూడా మాకు అదృష్టం భావిస్తున్నాము ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చినవి కృతజ్ఞతలు నా పేరు ధర్మారెడ్డి నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని తర్వాత ఈ గుడిలో ఒక మెంబర్ని అందరు సహకారం వల్ల తర్వాత రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తా చేస్తూ ఉన్నాను ఇది నా యాక్టివిటీస్